పేరు చెప్పి స్టార్ట్.
దుర్గం మారుతి, తెలంగాణ నేతకాని సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షుడు. అందరికీ నమస్కారం. ముఖ్యంగా లేట్ అయినందుకు పాత్రికేయ మిత్రులందరూ క్షమించాలి. ఈరోజు ఈ యొక్క ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం ముఖ్య ఉద్దేశం, తెలంగాణ రాష్ట్రంలో మాది ఒక ప్రత్యేకమైనటువంటి కులం. మా కులం పేరు వచ్చేసి నేతకాని కులం. సెంట్రల్ గవర్నమెంట్ గెజిట్లో 40వ సీరియల్ నెంబర్లో మాలసాలే నేతకానిగా నమోదు కాబడి ఉంది. మేము అనేక సంవత్సరాలుగా ఈ తెలంగాణ రాష్ట్రంలో, అంతకుముందు ఉన్నటువంటి ఉమ్మడి రాష్ట్రంలో మా తెలంగాణ నేతకాని కులాన్ని ఒక ప్రత్యేక కులంగా గుర్తించాలని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు అనేక సార్లు మెమోరాండాలు సమర్పించడం జరుగుతూనే ఉంది. అయితే మా కులము యొక్క ఉనికికి ప్రమాదం ఏర్పడేటువంటి పరిస్థితులు ఈరోజు ఈ తెలంగాణ రాష్ట్రంలో ప్రజల చేత, ప్రజల ఓట్ల చేత, మా కులం ఓట్ల చేత గెలిచినటువంటి నాయకులు మాట్లాడడం మా నేతకాని సామాజిక వర్గానికి ఎంతో బాధ కలిగించింది. మొన్న 5 తారీఖు నాడు V6 మరియు హమారా హైదరాబాద్ ఛానల్లో మా నేతకాని కులాన్ని మాల నేతకాని కులంగా మార్చడానికి మేము గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి తెలియజేస్తామని గడ్డం వివేక్ గారు మాట్లాడినట్టుగా ఆ యొక్క V6 ఛానల్లో స్క్రోలింగ్ రావడం జరిగింది. వివేక్ గారికి మీడియా ద్వారా మేము ఒక్కటే చెప్పదలుచుకున్నాం, మీరు మాట్లాడిన మాటలు వెంటనే వెనుకకు తీసుకోవండి. మీరు మా యొక్క నేతకాని కులానికి బహిరంగ క్షమాపణ చెప్పాలని మీడియా ద్వారా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ రోజు వరకు ఈ తెలంగాణ రాష్ట్రంలో కానివ్వండి, దేశంలో కానివ్వండి, ఏ ఒక్క నేతకాని బిడ్డ ఇతర కులాలను అవమానపరిచినట్టుగా, కించపరిచినట్టుగా, వారి హక్కులకు భంగం కలిగించినట్టుగా ఏనాడు మా కులస్తులు ఎక్కడ కూడా మాట్లాడలేదు. మీరు మాట్లాడినటువంటి మాటలు ఈనాడు మా సమాజాన్ని అంతా కూడా అవమానపరిచినట్టుగా, కించపరిచినట్లుగా, మీరు దురుద్దేశంతో మాట్లాడుతున్నట్టుగా మా అందరి మనసులు నొచ్చుకున్నాయి. కాబట్టి మీరు వెంటనే మా నేతకాని సమాజానికి బహిరంగ క్షమాపణ చెప్పి మీరు మాట్లాడిన మాటలు వెంటనే వెనుకకు తీసుకొని మరి మా నేతకాని కులాన్ని నేతకాని కులంగానే గుర్తించే విధంగా అదే మన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మా ద్వారా మీరు రిప్రజెంట్ చేయాలని పత్రికాముఖంగా వారికి నేను తెలియజేస్తా ఉన్నాను. మీరు దయచేసి ఒకటి గమనించండి, ఈ రాష్ట్రంలో సుమారుగా 10-15 లక్షల మంది నేతకాని కులస్తులు మరి జీవనం కొనసాగిస్తూ ఉన్నారు. గోదావరి నది పరివాహక ప్రాంతంలో.